శ్రీకర్ అయితే రాజ్ స్టెల్లా కూర్చో అని అయితే అంటూ ఉంటాడు. భోజనం చేశాక మనం మాట్లాడుకుందాం, ఫస్ట్ భోజనం చేద్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అని చెప్పి అనేసరికి ఈ టిప్పులాడే వంట చేసిందా, వాళ్ళ ముగ్గురితో వంట చేసిందా, ముగ్గురు తీసుకెళ్ళి వంటకి పెట్టారు కదా లక్ష రూపాయలు పెట్టి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ అయితే ఏం మాట్లాడకు పట్టించుకోకు అని అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ అయితే స్టెల్లాని చూసి మురిసిపోతూ ఉంటాడు. శ్రీకర్ కూడా మురిసిపోతూ ఉంటాడు. ఏంట్రా అలా మురిసిపోతున్నా, నాకు తెలిసి మీ ముగ్గురితోనే ఇది టిప్పులాడి వంట చేసినట్లుగా ఉంది, మీరు వంట అది వంట చేసినట్లుగా లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ అయితే అది కాదు బామ్మ అని అంటే రాజు అయితే అయినా ఇదేమి మామూలు చెఫ్ అనుకుంటున్నారా ఏంటి, ఆ చెఫ్లు అంటే అలానే ఉంటారు, చేసి చేయనట్లుగానే ఉంటారు, అదంతా మీకు తెలియదులే బామ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే అబ్బో అని చెప్పి అంటూ ఉంటుంది. వీళ్ళ ముగ్గురితోనే చేపించింది, వీళ్ళ ముగ్గురిని మంచి బకరాలను చేసింది వాది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్రీకర్ అయితే అలా స్వప్నకాశ అయితే చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే ఏంటి రే లక్ష రూపాయలు పెట్టి మీ ముగ్గురు బకరాలు అయ్యారా అని చెప్పి అంటూ ఉంటాడు. సుభాష్ కూడా ఆ మాటకి రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక సీతారామయ్య అయితే భలే ఉంది వంట, తినండి తినండి అని చెప్పి ఎక్కిరిస్తూ ఉంటాడు. మీకేం తెలుసు తాతయ్య ఈ వంట గురించి అని అంటే ఇక రాస్తే అయితే స్టెల్లా ఇలా అంటూ ఉంటుంది, చెర్రీ టెన్ మినిట్స్లో తినేయాలి లేదంటే ఫుడ్ పాడైపోతుంది అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఇన్ని గంటలు కష్టపడి వండింది టెన్ మినిట్స్లోనే తినేయాలా లేదంటే పాడైపోతుందా అని అంటే పాచిపోయిన వంటక ఎంతలా ఎంత కష్టపడి వంట చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. మాటలకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. లేదు నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అలాంటివి, వేగంగా తినేయాలి, డెలిషియస్ ఫుడ్ అలాగే ఉంటుంది, వాళ్ళకేం తెలియదు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు స్టెల్లా కాసి.